రాచర్ల మండలం ఆకవీడు గ్రామంలోని శ్రీ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఈశ్వరదేవి గణపతి ధ్వజస్తంభ విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకొని నిన్న రెండు పళ్ళ విభాగానికి పోటీలు ముగించుకొని ఇవాళ సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో పిఆర్ మెమోరియల్ పులగా సుసిద్ధారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు 2404 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో కుందూరు రాంభూపాల్ గారు, గుప్పులమందిని సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు 1963 అడుగుల 11 ఇంచులాగి రెండవ బహుమతి సాధించారు. మూడవ బహుమతి గుడిచెల్ల వీరాంజనేయ స్వామి వారి ఆశ్రతో తిండి నక్షత్రారెడ్డి గారు, గుడిచెల్ల మార్కాపురం మండల, ప్రకాశం జిల్లా వారు 1880 అడుగుల 8 ఇంచులాగి మూడవ బహుమతి సాధించారు. నాలుగో బహుమతి నాగసాయి బుల్స్ మిడుతూరు ఇంద్రసేనారెడ్డి గారు, గొర్లగుట్ట, బేతంచెర్ల మండల, నంద్యాల జిల్లా వారు 1832 అడుగుల 4 ఇంచులాగి నాలుగో బహుమతి సాధించారు. ఐదో బహుమతి పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, మల్లికరావు వారు 1786 అడుగుల 9 అంగుళాలు ఐదో బహుమతి సాధించారు. ఆరో బహుమతి బొర్ర రవితేజ గారు, చేపి చెరువు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారు 1425 అడుగుల 5 అంగుళాలు లాగి ఆరో బహుమతి సాధించారు. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించేటువంటి దాతలకు మరియు ఈ యొక్క ఆకవీడు గ్రామ ప్రజలకు మరియు బహుమతి దాతలకు ఈ యొక్క మండ ఆర్గనైజ్ కమిటీ వారికి ఈ యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరపున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.